పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇంగుడూరు గ్రామంలో ఈ నారాయణ స్వామి తర్వాత సూర్యనారాయణ అనేవాళ్ళు పోయిన నెల అంటే సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన నైట్ హైదరాబాద్కు వెళ్ళారు, ఆ పెద్దమ్మ తల్లికి మొక్కుబడి చెల్లించుకోవడానికని. అదే ఊ- గ్ర- అదే అదే రోజు నైట్ వాళ్ళ ఇళ్లలో రెండు ఇళ్లలో దొంగతనం జరిగి బంగారు ఆభరణాలు, నగదు పోయింది. ఎవరు దొంగలు తీసుకుని పోయారు. దానిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత మా తాడిపత్రి రూరల్ సిఐ గారు శివగంగారెడ్డి గారు, వారి సిబ్బంది, ఆ, అనంతపురం డిపిఓలో ఉన్నటువంటి టెక్నికల్ టీము, తర్వాత క్రైమ్ పోలీసుల సహకారంతో ఈ కేసును ఆ, డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో దాసరి నాగేంద్ర అనే వ్యక్తి, అదే గ్రామానికి చెందిన వ్యక్తి, ఈ రెండు ఇళ్లలో దొంగతనం చేసినాడు. అంతేకాకుండా అదే గ్రామానికి చెందినటువంటి కృష్ణమూర్తి అనే వ్యక్తి ఇంట్లో కూడా ఇదే వ్యక్తి దొంగతనం చేసినాడు. ఈ మూడు కేసులను కూడా ఆ, మా సిఐ గారు వారి సిబ్బందితో ఛేదించడం జరిగింది. ఈ మూడు కేసులు మొత్తము ఆరు తులాల బంగారు ఆభరణాలు, తర్వాత తొంభై ఐదు వేల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరిద్దరిని కూడా ఈరోజు మేము అరెస్ట్ చేసినాము. ఉదయం కోర్టులో హాజరుపెట్టాము.